శ్రమలు వచ్చినప్పుడు విశ్వాసికి ఏ మనసు ఉండాలి? ఒక ఆమె నా దగ్గరికి వచ్చి, అయ్యగారు ప్రార్థన చేసినో లీటర్ కొబ్బరి నూనె దాపించిన ఇంతవరకు నా కడుపులో నొప్పి తగ్గలేదా అన్నది. నా సేవ మీద నాకే డౌట్ వచ్చింది. అసలు దేవుడు పిలిస్తే వచ్చిందా, తొందరపడి వచ్చిందా, పుసుకుని సేవకు వచ్చిందా ఏంది? ఆ బీటెక్ చేసినోడిని, ఆ ఇంజనీరింగ్ చదువుతున్నా కదా ఎట్టాగో, ఆ ఇంజనీరింగ్ మీద ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటే అయిపోవును కదా, ఇదేందిరా నాయన నా బతుకు ఇంత బతుకు బతికి ఇంటి వెనక చచ్చినట్టు. ఆమె అందరి ముందు నిలువుని అడిగింది. అందరు చూసిండ్రు, తేటకిన్నారు. నాతో ఏమనలేక ఇటు చూస్తాను. నేను ఎవరిని ఏమనలేక ఏం మాట్లాడలేక నేను మౌనంగానే ఉన్నా. ఇదేందబ్బా, ఏంటి ప్రభా ఇది ఇంత పెద్ద ఘోరమైన సమస్యలాగా ఉంది నాకు అంటే, నా మళ్ళీ రెండోసారి మళ్ళీ దాన్ని రిపీటెడ్గా మళ్ళీ దాన్ని రెండోసారి మళ్ళీ తిరిగి మళ్ళీ అదే మాట చెప్తుంది. నిజమయ్య గారు ఎంత అల్లాడుతున్నావు నీకేం తెలుసు అయ్య గారు, నువ్వేమో కొబ్బరి నూనె చేసి ఒకటే దాపిస్తున్నావు తాపిస్తున్నావు కానీ కడుపుల నొప్పి అయితే తగ్గట్లేదు. ఎట్నో దేవుని కృప ఆ టయానికి వాళ్ళ ఆయన అక్కడ దగ్గరలో ఉండబట్టి సరిపోయింది. లేకపోతే నాకున్న అనుమానాలతో నేను ఏమైపోయావని నాకే తెలియదు. నిజమండి. ఆయన వచ్చి కొద్దిసేపటికి ఆయన వచ్చి అన్నాడు, అమ్మా నీకు ముందు ఆ రోగం పోవాలంటే ఓమో ముందు కథ మేకలాగా ఆకులు మేయటం మానే అమ్మా అన్నాడు. ఏంటిదంటే తర్వాత ఆయన్ని తేటకు అడిగితే ఆ పొగాకు నవిలిద్దంట. అంటే పొగాకు నవిలిద్ది, ప్రార్థన చేసిద్ది, నాతో కూడా ప్రార్థన చేపించుకుంటుంది, అంతో ఇంతో కొబ్బరి నూనె కూడా తాగిద్ది. తాగిద్ది. ఆమె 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 విధానం ఏందనుకుంటున్నావు, ఇటు మాత్ర వేసుకుంటే ఇది పంచదార బుక్కిద్ది, ముక్కులో శివుడు ఆగిపోవాలి. ఆగలేదనుకో మాత్ర మంచిది కాదు, మాత్ర ఇచ్చినోడికి అసలు వైద్యమే రాదు, వాడు పెద్ద పనికి మాలినోడు, హాస్పిటల్ మంచిది కాదు. నన్ను బతుకులు మారకపోవటానికి దేవుడు కారకుడు కాదు. సమస్యలు సమస్యగానే మిగిలిపోవటానికి దేవుడు కారకుడు కాదు. సమస్యలు వస్తాయి. అసలు నాకు జీవితంలో సమస్యలే వద్దు అన్నోళ్ళు ఎవరన్నా ఉంటే అల్లుడే చెప్పండి. మీరు చెప్పలేదు, ఎందుకంటే తెలుసు భూమి మీద బ్రతుకుతున్న ప్రతి వ్యక్తికి ఇక నీకు సమస్యే వద్దు అంటే ఒక్కటే మార్గం, మనం చచ్చిపోతే సమస్య ఉండదు. అదే కదా అందరూ అనుకోని తొందరపడి అంత ఇంత ఒక సుక్క దాగటం ఏంటిది, ఆ పొలాలకేసేది, ఆ తిక్కల పనులు ఎప్పుడు చేయొద్దు మనం. దేవుడు మనల్ని ఉంచినంత కాలం నమ్మకంగా ఆయన సన్నిధిలో నడిపించబడగలిగినటువంటి వ్యక్తులముగా మార్చబడదుము గాక. స్తోత్రం చెప్పండి అందరూ.